Telangana కేబినెట్లో ఖాళీగా ఉన్న ఆరు మంత్రి పదవుల్ని భర్తీ చేయాలని CM Revanth Reddy అనుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఆశావాహులతో గట్టిగా పనిచేయించడానికి వాటిని తాయిలాలుగా చూపించాలని ఆ ప్లాన్ అమలు చేశారు. కానీ ఇప్పుడు ఆ పదవుల భర్తీ అంత తేలికగా అయ్యే అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే ఒక్క రేవంత్ చాయిస్ మాత్రమే కాదు, సీనియర్లు కూడా తాము చెప్పిన వారికి పదవులు ఇవ్వాలని హైకమాండ్ వద్దకు సిఫార్సులతో వెళ్తున్నారు. కులాలు, మతాలు, జిల్లాల సమీకరణాలు చూసుకుని రేవంత్ రెడ్డి నాలుగైదు పేర్లతో హైకమాండ్కు రిపోర్ట్ ఇచ్చారు. అయితే కోమటిరెడ్డి, భట్టి విక్రమార్క కూడా కొన్ని పేర్లనిచ్చారు. అవన్నీ వేరువేరుగా ఉండటంతో ముందు ఏకాభిప్రాయానికి రావాలని హైకమాండ్ సూచించింది. దీంతో మంత్రి పదవుల భర్తీ ఇప్పటికిప్పుడు లేనట్టేనని గుసగుసలు ప్రారంభమయ్యాయి. రేవంత్ చెప్పిన వారికి మంత్రి పదవులు ఇస్తే సీనియర్లు అసంతృప్తితో ఉంటారు. భట్టి, కోమటిరెడ్డి చెప్పిన వారికి ఇస్తే సామాజిక, జిల్లాల సమీకరణాలు దెబ్బతింటాయి. ఇలా అనేక సమస్యలు ముంచుకొస్తున్నాయి. ఇక నామినేటెడ్ పోస్టుల వ్యవహారం కూడా తేలటం లేదు. ఎన్నికలకు ముందు కొంతమందికి నామినేటెడ్ పోస్టులను ప్రకటించారు. ఇప్పటికీ జీవో రిలీజ్ చేయలేదు. వాటికే అధికారిక హోదా ఇవ్వకపోతే కొత్తవి ఎప్పుడు భర్తీ చేస్తారోనని కాంగ్రెస్ క్యాడర్ టెన్షన్ పడుతోంది. అధికారంలోకి వచ్చి నెలలు గడిచిపోతున్నాయి. కానీ కష్టపడినందుకు మాకు ఫలం మాత్రం దక్కటం లేదని ద్వితీయ శ్రేణి నేతలు ఆవేదన చెందుతున్నారు. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఎలా ముందుకు వెళతారనేది ఆసక్తికరంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.